జై శ్రీరామ్. మీరు చూస్తున్న గ్రామం పనుగురాతిపాలెం ఏజెన్సీలో మారుమూల, ప్రపంచానికి సంబంధం లేకుండా ఒక ఏరు అవతల ఉండే ఒక గ్రామం. ఈ గ్రామానికి వెళ్ళాలంటే ఏరు దాటుకుని వెళ్ళాలి. కానీ ఆ ఏరుపై చిన్న కాలినడక వంతెన కూడా ఇప్పటివరకు నిర్మించలేదు. అయినా సరే ఆ గ్రామస్తులందరూ కష్టపడి కర్రలతో ఆ ఏరు మీద బ్రిడ్జి నిర్మించుకున్నారు. ఆ బ్రిడ్జి పైనే ఈ ఊరికి రాకపోకలు. ఇలాంటి మారుమూల గ్రామంలో క్రైస్తవులు ప్రవేశించి రామాలయానికి ఉన్న స్థలంలో అక్రమంగా చర్చి కట్టి వారిలో కొంతమందిని మతం మార్చి వారి మధ్య విద్వేషాలు సృష్టించారు. ఇది ఇలా జరుగుతుండగా కొన్ని రోజుల క్రితం ఆ గ్రామంలో క్రైస్తవులు వచ్చి కేవలం దుప్పట్లు ఇచ్చి మా మతంలోకి మారండి, మా మతం మంచిది, మా మతంలోకి మారితే మీకు స్వర్గం వస్తుందని ప్రలోభాలు పెట్టి మతం మార్చిపోతుంటే అక్కడున్న మా కార్యకర్తలు ఆ విషయాన్ని గ్రహించి వారిని వ్యతిరేకించి వారికి వార్నింగ్ ఇచ్చి బయటకు పంపించడం జరిగింది. ఈ విషయం మాకు తెలియజేయగా ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై రెండు నాడు మేమందరం ఆ గ్రామానికి వెళ్ళి వారందరినీ పరామర్శి వచ్చాం. అక్కడ వారికి ఏర్పాటు చేసిన కార్యక్రమంలో అక్కడ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వారికి దేశం ధర్మం గురించి వివరించి దిశానిర్దేశం చేసి వచ్చాం. ఈ కార్యక్రమం అనంతరం వీరి గురించి తెలుసుకున్న మన దాన ధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారు ఆర్థిక సహాయంతో అక్కడున్న పెద్దలకు వృద్ధులకు దుప్పట్లు మన ద్వారా ఇప్పించడం జరిగింది. ఈ దు అడిగిన వెంటనే ఈ దుప్పట్లు ఇచ్చిన దాన ధర్మ చారిటబుల్ ట్రస్ట్ వెంకట గారికి ఈ గ్రామస్తుల తరపున, మా హిందూ నేషనల్ ఫౌండేషన్ తరపున ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
అలాగే తీసుకుంటే మంచి వాళ్ళకి మేము ఏమి ఎటువంటి అబ్జెక్షన్ కూడా పెట్టాం.
మొత్తం తలంతా కూడా క్రిస్టియన్కి వెళ్తుందా? మన బెనిఫిట్స్ పొందడానికి హిందూ అనే పేరు కావాలా?
మొత్తం కేస్ట్ అయితే మొత్తం హిందూ అని మొత్తం కేస్ట్ సర్టిఫికేట్
సర్టిఫికెట్ పెట్టిన వరకు మేము రాజుల బాబు పండుగలు, బడ్డీ పండుగలు చేసేస్తామని తీసుకోవాలా.
వాళ్ళు హిందూ అని పెట్టుకుని మార్చేస్తున్నారు.
అన్ని అడుగుతారు. రాజుల పండగ, బడ్డి పండగ
అది
మా అన్ని ఉంటాయి అక్కడ
అన్ని కేసులోన
మీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఒకటి చదివి చదివిండి దానికి అగ్రి అవుతేనే ఒక్కడ సంతకాలు పెట్టే వాళ్ళు ఖచ్చితంగా ఇన్వాల్వ్ అవుతారు.
క్యాష్ రాసేటప్పుడు అవి ఉంటాయి మొత్తం.
నీతి ఉండాలా?
అక్కడ ఈ రోజే మన తిరుమలవాడ ఉంది కదా, తిరుమలవాడ గ్రామస్తులు పదిహేను మంది హిందువులుగా మారిపోయారు.
అక్కడ సర్టిఫికెట్లు ఎవరైతే సంతకాలు చేస్తారో సర్టిఫికెట్లు ఎవరైతే ఐదుగురు ఐదుగురు కానీ పది మంది ఉంటారా, వాళ్ళు ఇన్వాల్వ్ అవుతారు సర్టిఫికెట్ కు కానీ సంతకాలు చేసిన వాళ్ళు అది
వాళ్ళు తిరుమలవాడ గ్రామస్తులు పదిహేను మంది పద్దెనిమిది మంది మన ధర్మంలో మారిపోయారు అన్నమాట. అంటే అది రాబోయే క్యాస్ట్ సర్టిఫికేట్లు కానీ
వాళ్ళే బాధ్యులు అవుతారు.
వాళ్ళు బాధ్యులు అవుతారు. ఎందుకంటే అక్కడ క్లారిటీగా రాస్తారు, మీరు రాజుల బాబు పండుగ, బట్టి పండుగ,
వాళ్ళకి వచ్చే ప్రాబ్లం వస్తుంది. పద్దెనిమిది మంది
గంగాలమ్మ పండుగ అన్ని
గంగ పండుగలు
మంది వరకు.
దసరా ఇవన్నీ రాస్తారు.
చేసారా అయితేనే మీరు క్యాస్ట్ సర్టిఫికెట్ తీసుకోండి అని ఇస్తారు.
అలాంటి అడుగుతున్నారని కేవలం మాత్రం కేసు వస్తున్నారు తప్పనిసరిగా.
సరే అమ్మా, రేపొద్దున ఈ రోజే
సందకన్నాయే కదా పెట్టేస్తాను. కొంతమంది ఇలా కూడా ఉన్నారు, ఇది మా తమ్ముడుదు అని మరంతే వేలు ముద్ర ఎత్తావాడు వేసేస్తాడు.
ఎప్పుడైనా కానీ.
తిరుమలవాడ గ్రామాల్లో ఇవాళ ఒక ఇరవై మంది క్రిస్టియన్స్ గా ఉన్న వాళ్ళు హిందువుగా మారిపోయారమ్మా.
ఆడి తమ్ముడుదా లేదా అలా చెల్లిదా అని.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతాకు, భారత్ మాతాకు, భారత్ మాతాకు జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇక్కడ అందరికీ ధన్యవాదాలు. నేను చెప్పే విషయాలన్నీ విన్నందుకు. మన ధర్మం మన బాధ్యత, మన తల్లిదండ్రులు ఎలా మన బాధ్యత ఎలాగో మన ధర్మం కూడా మన బాధ్యత. అందరూ తెలుసుకుని మన హిందూ ధర్మాన్ని ఉంటే మన
అమ్మ కాపాడడం మన ధర్మం.
గ్రామం మళ్ళీ మళ్ళీ నేను వస్తుంటాను, ఎందుకంటే మా ఆచార్య చెల్లెలు చుట్టాలు ఉన్నారు కాబట్టి నేను ఎప్పుడు వస్తాను.
అదే.